పెద్దపల్లి పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కాలేజీ ప్రాంగణంలో గత 7 సంవత్సరాలుగా ఛత్రపతి యూత్ శివం సతీష్ ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ సంవత్సరం 7వ వార్షికోత్సవం కనుక ఏడుకొండల వెంకటేశ్వర స్వామి రూపంలో 61 అడుగుల ఎత్తు వినాయక విగ్రహాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఇతర రాష్ట్రాల నుంచి గడ్డి, మట్టి, విగ్రహ నిర్మాణ కళాకారులను తీసుకొచ్చి విగ్రహాన్ని తయారు చేస్తామని తెలిపారు. అయితే నిమజ్జనం అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమానికి వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారని వెల్లడించారు.
గణపతి నవరాత్రి ఉత్సవాలని అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం మా ఛత్రపతి యువసేన సమితికి ప్రతి సంవత్సరం ఆనవాయితీ వస్తూ ఉంది. ఈ సంవత్సరం కూడా స్థానిక పెద్దపల్లి పట్టణంలోని మా ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో 61 అడుగుల మహాగణపతిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇది మేము 6 సంవత్సరాలు విజయవంతంగా పూర్తి చేసుకొని 7వ సంవత్సరం గణపతిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. 7వ సంవత్సరం కాబట్టి ఈ సంవత్సరం ఏడుకొండల వారి విగ్రహాన్ని ఏర్పాటు చేద్దామని యువసేన కమిటీ నిర్ణయించుకొని 61 అడుగుల మహాగణపతిని పశ్చిమ బెంగాల్ నుంచి కలకత్తా కాళ్ళను పిలిపించుకొని 45 రోజులుగా ఈ యొక్క గణేష్ను మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా 61 6 + 1 7, అట్నే 52 కిలోల లడ్డూను 5 + 2 7, అంటే పూర్తి స్థాయిలో 7. మన గోపురం కూడా వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి గోపురం అంతా తిరుమల తిరుపతి దేవస్థానం ఇక్కడ కనిపించాలనే ఉద్దేశంతో ఇక్కడ మేము ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ